నమస్తే, welcome to Prajanadi. గత కొన్ని రోజులుగా చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలోనైతే Phone Tapping వ్యవహారం గురించి అయితే ఆ వార్తలు అయితే కూడా హల్చల్ రేపుతున్న పరిస్థితి. అందులో భాగంగా అక్కడ మనకు ఫోటోలో కనిపిస్తున్నటువంటి Prabhakar Rao, అతని పేరు కూడా సంచలనంగా ఉంది. అతను ఎవరుగానైతే ఉన్నారు, అతను నగరానికి రాబోతున్నట్లుగానైతే తెలుస్తా ఉంది. అసలు ఏం జరుగుతుంది, మరి అతని సపోజ్ హాజరైతే అతని నోటి నుంచి వెళ్ళి వచ్చేటువంటి పేర్లు ఏంటిదని కూడా సర్వత్రంగా ఒక్కొక్కరికి చెమటలు పట్టిస్తున్న పరిస్థితి. అసలు ఏం జరగబోతుందని కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. సో చూద్దాం. నగరానికి A1 phone tapping కేసులో కీలక మలుపు. 5న విచారణకు హాజరు కానున్న Prabhakar Rao, ప్రశ్నావళిని సిద్ధం చేస్తున్న సిట్, సూత్రధారుల గుట్టు తెలిసేనా? గులాబీలో గుబులు. Phone Tapping case తాజా పరిణామంతో Prabhakar Rao పెదవి విప్పితే పరిస్థితి ఏంటని టెన్షన్ టెన్షన్. ఎవరెవరి మెడకు చుట్టుకుంటుందోనన్న ఆందోళన అయితే ఉంది. ఇక్కడనైతే మనకు పూర్తిగానైతే ఉంది. Phone Tapping case కీలక మలుపు తిరిగింది. ప్రధాన నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ Prabhakar Rao స్వదేశానికి తిరిగి రానున్నారు. ఈ నెల 5న విచారణకు హాజరవుతానని ఇప్పటికే ఆయన సిట్ అధికారులకు సమాచారం ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో దర్యాప్తు అధికారుల Phone Tapping లో సూత్రధారులు ఎవరున్నది నిగ్గు తేల్చడానికి Prabhakar Rao కు సంధించాల్సిన ప్రశ్నలు సిద్ధం చేసుకుంటున్నారు. Prabhakar Rao నోరు తెరిస్తే ఈ వ్యవహారంలోని సూత్రధారులు ఎవరన్నది బయటపడుతుందని కూడా తెలుస్తా ఉన్నది. అధికారులు అంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన కొన్నాళ్ళకే గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు నడిచిన Phone Tapping భాగోతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజులకే బయటపడిన విషయం తెలిసింది. ఈ కేసులో పోలీసులు మొదటగా ఎస్ఐబిలో డిఎస్పీగా పనిచేసిన ప్రణీత్ రావును అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అదనపు ఎస్పీలు భుజంగారావుతో పాటు తిరుపతన్నలతో పాటు టాస్క్ ఫోర్స్ డీసీపీగా పనిచేసిన రాధాకిషన్ రావును కూడా కటకటాల వెనక్కి పంపించారు. విచారణలో ఈ నలుగురు వెల్లడించిన వివరాలతో ఎస్ఐబి చీఫ్ గా పనిచేసిన Prabhakar Rao ను కేసులో ప్రధాన నిందితుడిగా చేర్చారు. ఓ ఛానల్ కు యజమానిగా ఉన్న శ్రవణ్ రావును కూడా నిందితుడిగా పేర్కొన్నారు. ఇక అమెరికాకు పరార్ కాగా కేసులు నమోదు కాగానే Prabhakar Rao అమెరికాకు పారిపోయారు. విచారణకు రావాలని పలుమార్లు నోటీసులు జారీ చేసినా ఆయన స్పందించలేదు. దాంతో దర్యాప్తు అధికారులు పాస్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా Prabhakar Rao పాస్పోర్ట్ ను రద్దు చేయించారు. అదే సమయంలో సిబిఐ సహకారంతో ఇంటర్పోల్ ద్వారా ఆయనపై రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయించారు. మరోవైపు Prabhakar Rao ను ప్రకటిత నేరస్తుడిగా గుర్తించాలంటూ నాంపల్లి కోర్టులో కూడా పిటిషన్ వేశారు. దీనిపై విచారణ జరిపిన కోర్టు జూన్ 20వ తేదీలోపు సరెండర్ కాని పక్షంలో Prabhakar Rao ను ప్రకటిత నేరస్తుడిగా ప్రకటిస్తామంటూ ఉత్తర్వులు ఇచ్చింది. దీనికి సంబంధించిన నోటీసులను పోలీసులు తారామా తారామతి బారాదరి ప్రాంతంలోని Prabhakar Rao ఇంటికి అంటించారు. ఇలా ఒత్తిడి పెరిగిపోతుండటంతో అరెస్టు నుంచి తప్పించుకోవడానికి Prabhakar Rao తనను రాజకీయ శరణార్థిగా పరిగణించాలంటూ అమెరికా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకున్నారు. అయితే ఈ అభ్యర్థనను అమెరికా ప్రభుత్వం తోసిపుచ్చింది. మరోవైపు రెడ్ కార్నర్ నోటీసు జారీ అయిన నేపథ్యంలో అమెరికా హోంల్యాండ్స్ ఏజెన్సీ Prabhakar Rao ను భారత్ కు డిపోర్ట్ చేయడానికి చర్యలకు శ్రీకారం చుట్టింది. ఇక అన్ని దారులు మూసుకోవడంతో దెబ్బకు ఎక్కడికి వస్తాడో స్వదేశానికి వస్తాడు. మొత్తానికి సిటీ కూడా ఆ యొక్క ప్రశ్నావళిని కూడా సిద్ధం చేసుకుంది. ఒక్కొక్క ప్రశ్నతో సూది గుచ్చినట్టు గుచ్చే విధంగా ఒక్కొక్క ఆన్సర్ ను రాబట్టే విధంగా సిట్ అయితే మొత్తం ఒక ప్రొఫార్మా అయితే ఒక క్వశ్చనింగ్ పేపర్ అయితే మొత్తం రెడీ చేసుకున్నది. మొత్తానికి ఇంకొకటి ఇవి వచ్చడేమో కానీ కాంగ్రెస్ పార్టీ నేతలకు సంతోషంగా ఉన్నా ఇటు బీఆర్ఎస్ కు సంబంధించిన నేతలకైతే ఒక్కొక్కలకు చెమటలు పడుతున్న పరిస్థితి, చెమటలు పడుతున్న పరిస్థితి. ఎవరి పేరు పెడతారు, ఎవరి పేరు చెప్తుంది, మరి కేటీఆర్ పేరు చెప్తారా, కేసీఆర్ పేరు చెప్తారా, ఇంకెవరి పేరు చెప్తారా, ఇంకెవరి పేరు చెప్తారా అనేది కూడా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకు ఈ Prabhakar Rao అచ్చుడేమో కానీ ఇప్పటికే ముచ్చెమటలు పెడుతున్నటువంటి పరిస్థితి ఉందని కూడా మనకు తెలుస్తా ఉన్నది. నిజంగా ఈ Phone Tapping వ్యవహారం వల్ల చాలా మటుకు ఒక రకంగా చెప్పాలంటే అదొక దుశ్చర్యగా భావించవచ్చు. ఎందుకంటే ఇలా చేయడం కూడా నేరమైనప్పటికీ ఒక మంచిగా కాకి యూనిఫామ్ లో ఒక మంచి హోదాలో ఉన్న మీరు ఇలాంటి అధికారులు చేయడం వల్ల కూడా అసలు పోలీస్ శాఖ ఎటుపోతుంది, ఒక అధికారంలో ఉన్న వారికి కొమ్ము కాయడం ఏంటిది? కొమ్ము కాసిన ఇంకో ముచ్చట చెప్తా, కొమ్ము కాసేటువంటి ఇప్పుడున్న ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా అధికారులరా మీరు ఎవరికైనా ప్రభుత్వానికి కొమ్ము కాసినా మీ కాకి యూనిఫామ్ లో మీరు వాళ్ళకు ఏదో అట్లా చేసినా కూడా మీ రానున్న రోజుల్లో ఇట్లా ఇబ్బందులు పడాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. మీ కాకి యూనిఫామ్ ఉంది కదా వాళ్ళు చెప్పినట్టు మేము చేస్తామని కాదు, పదవి ఉండేది అధికారమే శాశ్వతం, అధికారం అనేది శాశ్వతం కాదు. ఇప్పుడు చూసాం కదా 10 సంవత్సరాల్లో మీరు ఏం చేసిండ్రు, 10 సంవత్సరాల వరకు మిమ్మల్ని ముట్టుకునే నాదు లేడు. కానీ ఇప్పుడు ప్రభుత్వాలు మారినాయి, ప్రభుత్వం మారినాక మీకు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులంతా వాళ్ళంతా కూడా మీకు ముచ్చెమటలు పట్టేటువంటి పరిస్థితి ఉంది. అధికారులారా మీరు ఉండండి, మీరు చేయండి, మేము అర్థం లేము, కానీ మీ యొక్క మనసు ఏది చెప్తే చేయండి. మీరు నిజంగా మా యొక్క బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నామా లేదా అని కూడా ఒకసారి మీరు కూడా గుండె మీద చేసుకొని మీరు వర్క్ చేయండి. ఏదో అధికారం ఉంది కదా నాకు ఈ కమిషన్ వస్తుంది ఆ కమిషన్ వస్తుంది అనుకుంటే ఇప్పుడు చూడండి ఎట్లా పారిపోయిండు, అమెరికాకు పారిపోయిండు. ఇక్కడ ఉంటే మొత్తం బొక్కలు వేస్తారని పారిపోయిండు. ఈయన కాకి యూనిఫామే, ఈయనకు గౌరవం ఇవ్వాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ ఇతను చేసేటువంటి పనులకు కాదు అని కూడా నేను చెప్తా ఉన్నా. ఇలాంటి వారు అంటే మామూలుగా ఏ పోలీస్ శాఖ అధికారి అయినా కూడా ఈవెన్ హోమ్ గార్డ్ నుంచి మొదలు పెడితే డీజీపీ వరకు కూడా ఎవరైనా కూడా కాకి యూనిఫామ్ ఉంది కాదని కూడా బెండ్ అయ్యి వాళ్ళు చెప్పినట్టు చేస్తే లాస్ట్కు మీరు బెండ్ తీసేటువంటి పరిస్థితి అయితే ఉంటది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నది సిట్ అంతా కూడా మొత్తం ప్రశ్నావళిని సిద్ధం చేసింది. మొత్తం ఏం జరుగుతున్నా కూడా ఇప్పటికైనా ఎల్లుండి వస్తాడు, ఇలా 2వ తారీఖు 3, 4 ఆవులు ఎల్లుండి వస్తాడు. ఇప్పటికే ఆయనకు చెమటలు పడుతున్నాయి. దాని వెనక ఇంకెవరో పేరు వస్తుందని కూడా ఆ పేరు వచ్చేటలో కూడా ఇంకా కూడా ముచ్చట కూడా పడుతున్నాయి. దీనివల్ల ఒక్క అంటే ఏదో ఒక ప్రభుత్వానికి చెప్పడం, ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు చెప్పడం వల్ల ఇతని కుటుంబంతో పాటు వాళ్ళ యొక్క ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ అందరూ కూడా స్ట్రగుల్ అవుతున్న పరిస్థితి, స్ట్రగుల్ అవుతున్నారు కూడా ఇంకా. సో ఇప్పటికైనా ఇంకా కూడా ఎవరైనా ఇట్లా అధికారులు కానీ ఎవరైనా కూడా ఇంకా Phone Tapping ఇట్లా మామూలుగా చేసి కామన్గా అయిపోయింది ఇక్కడ. ఆ విషయంలో కూడా ఒకసారి ఆలోచించాలి, ఏం చేస్తాం, ఏం చేస్తున్నాం, మనం చేసేది కరెక్టా కాదని చూసుకోవాలి. కానీ ఏది పడితే అది ఇట్లా ఏమంటే లాస్ట్కు ఇంకా మోచేతితో నీళ్లుగా వచ్చే పరిస్థితి అయితే వస్తుంది. సో దీనిపైన కూడా ఏం జరుగుతుంది అనేది కూడా ఒక రకంగా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలలో కూడా ఒక గుబులు మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. సో చూద్దాం మరి Prabhakar Rao గారు మీరు ఏం చెప్తారో, ఇంకా ఒక్కొక్కరికి ముచ్చెమటలు పెడతాయా లేకపోతే మీకు ముచ్చెమటలు పెడతాయా, ఆల్రెడీ పెడుతున్నాయా అనేది కూడా మనం చూడాల్సిందే. సో మొత్తానికి ఈ ఇంకా ఎల్లుండి అయితే ఆవులెల్లుండి అయితే ఒక రసవత్తరంగానైతే మరి పేర్లు మరి బయటపడతాయా లేదా అని కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. సో చూస్తూనే ఉండండి ప్రజానాడి. Thank you so much.